Audio Jungle.
నంద్యాలలో స్థానిక వైసీపీ కార్యాలయంలో మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ అమీర్ మాట్లాడుతూ, శిల్పా మోహన్ రెడ్డి ఒక చిన్న ఉద్యోగిగా జీవితం ప్రారంభించి నేడు ఆయన కంపెనీలలో ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వారి జీవితాలలో వెలుగులు నింపుతున్నాడని అన్నారు. అలాంటి వ్యక్తి అందరికీ ఆదర్శమన్నారు. అలాగే శిల్పా మోహన్ రెడ్డి తమకు ఎప్పుడూ విలువలతో కూడిన రాజకీయం చేయాలని చెప్పేవారన్నారు. నంద్యాలలో శిల్ప సేవ సమితి ఆధ్వర్యంలో ప్రజలు ఎంతో లబ్ధి పొందుతున్నారన్నారు. ఇలాంటి సేవ దృక్పథం ఉన్న శిల్పా మోహన్ రెడ్డి నాయకులు చాలా అరుదుగా ఉంటారన్నారు. రాజకీయాలలో గెలుపోటములకు సంబంధం లేకుండా ప్రజలకు సేవ చేసే తత్వంలో ముందుండే కుటుంబం కేవలం ఒక శిల్ప కుటుంబమేనని తెలిపారు. శిల్పా మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ మంత్రి వర్యులు శిల్పామోహన్ రెడ్డి అన్న గారి జన్మదిన వేడుకల్లో జరుపుకోవడం శిల్ప రవిచంద్ర కిషోర్ ఆఫీస్లో జరుపుకుంటున్నాము. ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఎన్నో శిల్పామోహన్ రెడ్డి అన్న గారు జరుపుకోవాలని మనం కోరుకుంటూ మీ దాల్మీల మీరు.